అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేను ఈ వ్లాగ్ని చాలా లేటుగా పోస్ట్ చేస్తున్నాను, కాస్త బిజీగా ఉండటం వల్ల. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున జన్మించారండి. ఇప్పుడు మనం ఒక పద్యం చెప్పుకుందాం, దాని తాత్పర్యం కూడాను. ఇది మన చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ ఉండే పద్యమేనండి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందెతా వీధులు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ. అంటే ఓ కన్నయ్య, నీ చేతి నిండా వెన్న ముద్ద ఉంది, చెంగల్వ పూదండని నీ చుట్టూతా కట్టబడి ఉంది. ఆ తర్వాత మీ నడుము చుట్టూతా బంగారు మొలతాడు కూడా చుట్టబడి ఉంది. మీ కాళ్ళకి బంగారు గజ్జలు దగద్దగమాయంగా మెరిసిపోతూ ఉన్నాయి. అట్టి మిమ్ములను చేరుకొనుటకు మేము ప్రార్థించుచున్నాము అని అర్థం. నెక్స్ట్ భగవద్గీతలో మనకు రెండవ అధ్యాయం ఉందండి. అందులో నలభై ఏడవ శ్లోకము, దాని తాత్పర్యం తెలుసుకుందాం. అధ్యాయం రెండు వచ్చి సాంఖ్యయోగం అండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్భుః మాతే సంగోస్త్వ కర్మణ. నీకు కర్మలు చేయడానికి మాత్రమే అధికారం ఉంది, ఆ కర్మల యొక్క ఫలాపేక్ష పైన ఎటువంటి అధికారం లేదు. కాబట్టి కర్మ ఫలితాలకు మాత్రం నీవు కారణం ఎప్పుడూ కావు, అయినా కూడా కర్మలను చేయడం మానొద్దు అని అర్థం అన్నమాట. మనకు తెలుసు కదండి, కర్మ is boomerang, యద్భావం సద్భవతి. మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. కాబట్టి మనమందరం కూడా మంచి కర్మలనే చేద్దాం.